అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to SumanTV. 2017లో యెమెన్లో తన వ్యాపార భాగస్వామిని హత్య చేశారు అనే ఆరోపణలతో జైలు పాలైన కేరళకు చెందిన nimisha priya కేసు విషయంలో ఇప్పుడు పెద్ద చర్చే జరుగుతోంది. అసలు బ్లడ్ మనీ అంటే ఏంటి? ఆ బ్లడ్ మనీ అనేది అవతలి వ్యక్తులకి పరిహారంగా చెల్లిస్తే కేసు నుంచి బయటపడచ్చా? నిమిషప్రియను మరణ శిక్ష నుంచి తప్పించడానికి ఉన్న దారులేంటి, మార్గాలేంటి? ప్రస్తుతం నాతో పాటు అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు ఉన్నారు. ఆయనతో nimisha priya కేసు గురించి మాట్లాడదాం. సార్ నమస్తే. ముందుగా nimisha priya కేసు గురించి మాట్లాడుకుందాం సార్. ఆమె తన వ్యాపార భాగస్వామిని చంపారు, దానికి సంబంధించి అంతా సాక్ష్యాలను కూడా ప్రొవైడ్ చేశారు, మరణశిక్ష కూడా పడింది. అసలు ఒక లాభాపేక్షతోనే nimisha priya ఇదంతా చేశారా? ఎందుకు చేయాల్సి వచ్చిందంటారు?
అంటే అకార్డింగ్ టు మనకున్న సోర్స్ ప్రకారం ఏంది అంటే, ఆ అమ్మాయి ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉంటాయి కదా, ఇప్పుడు Saudi Arabia, Kuwait, Dubai, UAE ఈ దేశాలలో కనుక మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేయాలంటే అప్పుడున్న రూల్స్ ప్రకారం ఏంటంటే ఆ లోకల్లో ఎవరైతే పాస్పోర్ట్ ఉన్న వ్యక్తితోనే మనము పార్ట్నర్షిప్లో చేయాలి, లేకపోతే లేదు. అది సిస్టమ్ జనరల్గా. సో ఈ అమ్మాయి ఏదైతే ఈమె అక్కడ వ్యాపారం ఏదైతే నర్సింగ్కి సంబంధించిన వ్యాపారం పెట్టుకుందో ఆమె ఆ బిజినెస్ పెట్టాలి అంటే అక్కడ లోకల్ వ్యక్తి ఉండాలి కంపల్సరీ. లోకల్ వ్యక్తి స్పాన్సర్ చేయాలి, స్పాన్సర్ చేస్తే బిజినెస్ పెట్టుకోవాలి. సో అక్కడ ఆ లోకల్ వ్యక్తి స్పాన్సర్ చేసిన తర్వాత వాళ్ళ బిజినెస్ స్టార్ట్ అయింది, మంచిగా రన్ అవుతుంది, అంతా మంచిగానే ఉంది. ఉన్న తర్వాత వాళ్ళకి ఇద్దరి మధ్యలో ఆమె చెప్పడం ఏంటంటే సెక్సువల్ హరాస్మెంట్ అనేది చేయడం జరిగింది. సో అదొకటి. రెండోది పాస్పోర్ట్ కూడా తన దగ్గర పెట్టుకొని బెదిరించడం జరిగింది. సో ఈ రెండింటి నుంచి ఆమె తప్పించుకోవడానికి, ఎందుకంటే సెక్సువల్ హరాస్మెంట్ నుంచి ప్లస్ ఆ పాస్పోర్ట్ తీసుకోవడానికి తప్పించుకోవడానికి ఈ అమ్మాయి నర్సు కాబట్టి ఏం చేసిందంటే వాడు పడుకున్నప్పుడు ఏదో రకంగా మత్తు మంది ఇచ్చేసి వాడు నిద్రలోకి వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత ఈ పాస్పోర్టు తీసుకొని ఇండియాకి వెళ్ళిపోదాం అనే, ఎక్కడుందో ఎత్తుకులాడుకొని తీసుకొని ఇండియాకి వెళ్ళిపోదాం అనే ఆలోచనతోని ఆమె మత్తు ఇంజక్షన్ వేయడం జరిగింది. అది కాస్త ఏమైంది, ఆ మత్తు ఇంజక్షన్ కాస్త ఏమైందంటే ఓవర్ డోస్ అయిపోయింది. ఓవర్ డోస్ అయిపోయి చనిపోవడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఆ కేసు ఇక రకరకాల మలుపులు తిరిగి లాస్ట్కు ఫైనల్గా ఉరిశిక్ష వేయడం అనేది జరిగింది. మిడిల్ ఈస్ట్ కంట్రీలలో మనకు ప్రాబ్లం ఏంది అంటే ఏంటంటే మనకు ఈ దుబాయ్ కానీ, అబుదాబి కానీ, షార్జా, ఇంకా ఇతర కంట్రీస్ ఏవైతున్నాయి కదా మనకు కువైట్, ఇతర దేశాలు ఏవైతే ఏమన్ లాంటి దేశాలలో ఏంటంటే అక్కడ కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే సిస్టమ్ ఉంటుంది అక్కడ. అంటే నువ్వు ఏదైతే తప్పు చేస్తావో ఆ సేమ్ శిక్ష నీకు విధిస్తుంటారు అక్కడ. నువ్వు ఎప్పుడైతే ఒక దొంగతనం చేసినావు అనుకో, నీ చేతులు నరికేస్తారు. మేజర్ క్రైమ్స్ చేస్తే అట్లుంటుంది, మైనర్ క్రైమ్స్ చేస్తే హెవీ ఫైన్స్ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి కట్టలేనంత, ఒక నార్మల్ వ్యక్తి కట్టలేనన్ని ఫైన్స్ ఉంటాయి. సో ఇక్కడ హత్య జరిగింది కాబట్టి ఇది అక్కడ వాళ్ళ బిగ్ క్రైమ్ కాబట్టి దాంట్లో ఆమె హత్య చేసింది కాబట్టి ఆమెను కూడా ఉరితీసి చంపాలి అనేదాన్ని వాళ్ళు శిక్ష ఖరారు చేయడం జరిగింది.
ఎక్కడైనా సరే, అక్కడైనా మన భారతదేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఏంటంటే ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం చేసిన వ్యక్తి క్షమించడం కానీ లేదా దానికి ఏమైనా కాంపెన్సేషన్ తీసుకొని వదిలేయటం కానీ జరుగుతుంది. జరిగితే ఆ కేసు కొట్టేయబడుతుంది. ఇప్పుడు భారతదేశంలో కూడా ఎవరైనా ఆస్తులు గుంజుకున్నా లేకపోతే ఏమైనా మర్డర్ జరిగినా ఇంకేదైనా జరిగినా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కాంప్రమైజ్ అయిపోయాడు అనుకోండి, అది జనరల్గా కాంప్రమైజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లనే అక్కడ కూడా ఏంది అంటే అక్కడున్న దేశం చట్టాల ప్రకారం ఏంటంటే హత్య జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈమెను క్షమించడం కానీ, అంటే వాళ్ళు అర్థం చేసుకొని, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు ప్రైవేట్ డిఫెన్స్ అంటాం, అంటే మనల్ని మనల్ని కాపాడుకునే క్రమంలో ఎదుటి వ్యక్తి గాయపడి చనిపోవచ్చు. అట్లాంటి సందర్భాలలో ఆ కుటుంబ వ్యక్తులు అర్థం చేసుకొని అరే ఇట్లా జరిగింది కదా, ఈమె సెల్ఫ్ డిఫెన్స్లో ఈయన చనిపోయి ఉండొచ్చు అని క్షమించడం కానీ, లేకపోతే వీడేమన్నా తప్పు చేసి ఉంటే పోనీ వీడే తప్పు చేసిండు కదా మరి ఆ అమ్మాయిని హింసించడం కష్టం కదా అని క్షమించడం కానీ, లేదా కొన్ని సందర్భాలలో ఆ కుటుంబానికి డబ్బులు లేకపోతే వాళ్ళు బతకాలి కదా. ఇప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి ఎర్నింగ్ కెపాసిటీ ఉంటుంది, వాడు రపకం చనిపోతే కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది కాబట్టి వాళ్ళు మనీ తీసుకొని క్షమించి వదిలేయటం కానీ జరుగుతుంటుంది. సో దాన్నే అక్కడ భాషలో దాన్ని బ్లడ్ మనీ అంటారు. అంటే ఆ చనిపోయిన వ్యక్తికి ఇంత పరిహారం ఇస్తే మేము వదిలేస్తాము అనేది అక్కడ వాళ్ళు ఒప్పుకుంటే, అది కూడా బలవంతంగా ఏం కాదు, ఒప్పుకుంటే. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంది అంటే ఏదైతే ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీలో వాళ్ళు సొంత దేశస్తులు ఉంటారో వాళ్ళు కొద్దిగా అంత సంపాదన ఉన్న వాళ్ళే ఉంటారు. అంటే పైసల కోసం ఇబ్బంది పడేటోళ్ళు ఉండరు సొంత దేశస్తులు అయితే. మనలాంటి పనికి పోయిన వాళ్ళు మనం ఇబ్బంది పడతామేమో కానీ అట్లాంటి వాళ్ళు అయితే వాళ్ళకి పైసలు అక్కడ బాగుంటాయి, కొద్దిగా అంతా వెల్ సెటిల్డ్ ఉంటారు కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. సో ఈ కేసులో ఏదైతే మనం క్షమించమని అడగటం కానీ లేదా బ్లడ్ మనీ ఇస్తాను కూడా వాళ్ళు తీసుకోవటం లేదు. వాళ్ళు ఏమంటారు అంటే ఏంటంటే ఇప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి అనేది వల్ల మేము చాలా లాస్ అయిపోయినాము, అది మా జాతికి మా గౌరవానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి మాకు అది పైసలు అనేటివి మాకు రీప్లేస్మెంట్ చేయలేవు కాబట్టి ఆమె కంపల్సరీ ఉరిదీయాల్సిందే అనే ఒక డిమాండ్ అనేది బాగా వినిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా మన సోషలిస్టులు, మనకు సుప్రీంకోర్టు ద్వారా కూడా అంటే వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలను చేశారు. లాస్ట్కి దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా ఏమైనా చేయగలుగుతుందేమో, న్యాయ నిపుణులు ఏమైనా ఉంటారేమో, దాన్ని ఏమైనా కాపాడడానికి అవకాశం ఉందా అని చెప్పి ఇక్కడ మన భారతదేశంలో కూడా పిటిషన్స్ వేయడం జరిగింది. సో ఇది ఒక దేశానికి ఒక దేశానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి సుప్రీంకోర్టుకి కొన్ని పరిధులు ఉంటాయి కాబట్టి అంతవరకే చేసి వాళ్ళు కూడా ఏం చేయలేమని చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏంటంటే ప్రధానంగా అన్ని రకాల ప్రయత్నాలు చేసినాము, ఆ కన్న చట్టాల ప్రకారం వాళ్ళు ఒప్పుకుంటే తప్ప మనం చేయగలిగింది ఏం లేదు.
చాలామంది అరబ్ దేశాలకు కావచ్చు, విదేశాలకు వెళ్ళి అక్కడ ఎంత సంపాదించాలి, ఇక్కడికి ఎంత పంపించాలి, లైఫ్ ఎలా సెటిల్ చేసుకోవాలనే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు సార్. అంతే తప్ప అక్కడ ఏదన్నా నేరం జరిగితే, తప్పు జరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనే దాని మీద పెద్దగా అవగాహన ఉండట్లేదు. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చెప్తా అంటే ఏంటంటే మీరు ఏ దేశానికి వెళ్ళినా కూడా ఆ దేశానికి సంబంధించిన చట్టాల మీద కంపల్సరీ అవగాహన పెంచుకోవాలా. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రూల్ ఉంటుంది. ఒక దేశంలో ఒప్పు అయింది ఇంకో దేశంలో తప్పు కావచ్చు, అక్కడ తప్పు అయింది ఇక్కడ ఒప్పు కావచ్చు.
సో నువ్వు ఏ దేశానికి వెళ్ళినా నువ్వు ఆ దేశానికి సంబంధించిన రూల్స్ అనేటివి మీరు చాలా ఖచ్చితంగా తెలుసుకోవాలా. అక్కడ కూడా హెల్ప్ లైన్లు ఉంటాయి, అక్కడ కూడా సహాయం చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పాస్పోర్ట్ గుంజుకోవడం అనేది కనుక ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది, లేకపోతే ఏం ప్రాబ్లం ఉందనేది అయితే మనకు తెలియదు జనరల్గా, ఎందుకంటే కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే లేవు. ఒకవేళ ఆ అమ్మాయికి కనుక పాస్పోర్ట్ ఇష్యూ ఉందనుకుందాం, ఆ వ్యక్తి పాస్పోర్ట్ పెట్టుకున్నంత మాత్రాన ఆ అమ్మాయికి వచ్చిన లాస్ ఏం లేదు జనరల్ టెక్నికల్గా. ఇప్పుడు నేనున్నా సపోజ్ చెప్తున్నా, నేను దుబాయ్ పోయినా, నా పాస్పోర్ట్ పోయింది, పోయినంత మాత్రం నన్ను ఎవరేం శిక్షించరు. The nearest మన ఇండియన్ ఎంబసీకి వెళ్ళి నా పాస్పోర్ట్ పోయింది సార్, నేను ఇండియాకి ట్రావెల్ చేయాలంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని ఇమీడియట్లీ ఒక సర్టిఫికేట్ ఇస్తారు ఇండియా ట్రావెల్ చేస్తానికి. You based on that certificate you can go come to India. ఇప్పుడు ఈ కేసే తీసుకుంటే నిజంగా ఆమె పాస్పోర్టే కనుక ప్రాబ్లం అయ్యి ఉంటే, ఆమె పాస్పోర్టే కనుక ప్రాబ్లం అయ్యి ఉంటే ఆమె ఇండియా రావడానికి ఈజియెస్ట్ ప్రాసెస్, చంపాల్సిన అవసరం లేదు. First point. Okay, passport Indian ఎంబసీకి పోయి నా పాస్పోర్ట్ పోయింది, లేకపోతే నా పాస్పోర్ట్ ఎవరో గుంజుకున్నారు, లేకపోతే నాకు నేను ఇండియా ట్రావెల్ చేయాలంటే వాళ్ళు మీకు immediately travelling certificate immediately issue చేసేస్తారు. అదొక పాయింట్ అవుతుంది. ఇక్కడ కూడా చాలా స్పష్టంగా హెల్ప్ లైన్స్ ఉన్నాయి, అక్కడ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Instead of killing somebody you can go somewhere, you can talk with somebody, you can give a complaint. అక్కడ సొంత దేశస్తులైన మాత్రాన వాళ్ళకి ఏం ఎగ్జామ్షన్స్ ఏం లేవు. Rules for everybody same, rules for everybody same ఆడ. కాకపోతే వాళ్ళు క్రైమ్ ఎక్కువ చేయరు, ఎందుకంటే వాళ్ళు వెల్ సెటిల్డ్ ఉన్నారు కాబట్టి చేయరు, అంతే కంపారిజన్.
సార్, nimisha priya మరణశిక్షకి సంబంధించి అన్ని దారులు మూసుకుపోయినట్టుగానే కనిపిస్తోంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేతులు ఎత్తేసింది. కానీ ఇప్పుడు ఒక ప్రాణాన్ని ఆమె తీయడం తప్పు, నేరం అని మనం ఎలా మాట్లాడుతూ ఉన్నామో, ఇప్పుడు చట్టపరంగా nimisha priya ప్రాణాన్ని తీయడం కూడా నేరం తప్పు కాదంటారా?
చట్టపరంగా మన దేశంలో ఇప్పుడు చాలా, మన దేశంలో కూడా ఉరిశిక్ష అమలు ఉంది. చాలా సందర్భాలలో పర్సనల్ క్రైమ్లో కూడా మన దేశాలలో కూడా ఉరిశిక్ష చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఆ కంట్రీ దాకా వెళ్ళారు, ఇప్పుడు మన దేశంలో ఉరిశిక్ష చేసిన క్రైములు లేవా? ఇప్పటికి ఉరి తీస్తాం లేరా? జనాలకు చట్టాల మీద అవగాహన కలగాల, తోటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వాలా, మంచిగా చూసుకోవాలా. చంపద్దనేదే కదా, చంపే అధికారం ఎవరు ఇచ్చారనేదే కదా చట్టం చెప్పేది.
అంటే ఇంకా దానికి వేరే శిక్షలు లేవా సార్?
నీకు
కంటికి కన్ను పంటికి పన్ను అనేది ఆటవిక న్యాయం కాదా ఈ రోజుల్లో కూడా?
ఈ రోజులలో మన భారతదేశంలో జరిగే ప్రతిదానికి ఏం ఉరిశిక్ష చేస్తాం లేరండి. ఒక మానవ జీవితంలో అత్యంత దారుణమైన పరిస్థితి ఉంటేనే ఉరిశిక్ష చేస్తున్నారు, లేదంటే మ్యాక్సిమం యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు మన భారతదేశంలో. ఓకే, రేరెస్ట్ రేర్ కేసెస్ ఉండి ఒక మానవ జీవితానికి ఒక మచ్చ లెక్కున్న కేసెస్, సభ్య సమాజం తలదించుకునే కేసెస్ వేస్తేనే ఉరిశిక్ష చేస్తున్నారు. లేదంటే మ్యాక్సిమం కేసులల్లో మనకు యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. కానీ తప్పదు అంటే ఇది మానవ జీవితానికే ఇది ఒక పెను సవాలు, లేకపోతే ఇట్లాంటి సంఘటనలు ఇంకా జరగద్దు, ఈ సమాజానికి మనం మెసేజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రం ఉరి శిక్షలు వేస్తున్నారు. జరిగే క్రైములలో ఎక్కువ ఉరి శిక్షలు మన దేశంలో కూడా ఉరి శిక్ష అమలు ఉంది. మనం ఇప్పుడు ఆ దేశాన్ని అంటున్నాం కదా, మన దేశాలలో పర్సనల్ క్రైమ్లో కూడా ఉరి తీసిన సందర్భాలు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు ఆ దేశం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఎవరికైనా చెప్పేది ఏంది అంటే ఏంటంటే, మీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, ఏ రకమైన కష్టం వచ్చినా మీరు చట్టపరంగా ఫస్ట్ చట్టాన్ని నేర్చుకోండి. మీరు ఎప్పుడైతే చట్టాన్ని నేర్చుకుంటారో అప్పుడు మీకు సమస్య ఈజీ అయిపోతుంది, మీరు క్రైమ్ చేసే అవకాశం ఉండదు. చట్టంలో ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, ఈ సమస్య నుంచి నేను బయటపడడానికి ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, మానవ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి, చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. అది ఏ రకమైన సమస్య కానీ ఫస్ట్ మీకు సమస్య వచ్చినప్పుడు మీరు ఒక టాప్ మోస్ట్ అడ్వకేట్ని, ఎక్స్పీరియన్స్ అడ్వకేట్ని మీరు సంప్రదించి ఆ చట్టంలో ఏం ప్రయోజనం ఉంది ఈ సమస్య నుంచి బయటపడటానికి అని అడగండి. దాని తర్వాత డిసిషన్ తీసుకోండి. మీరే చట్టాన్ని చేతిలో తీసుకుంటే ఇంకా మీరు జైలు కాదు. ఇప్పుడు ఏది చూసినా నువ్వు ఒక క్రైమ్ చేసినావు అంటే అందరూ ఏమనుకుంటారు అంటే ఏంటంటే ఒక క్రైమ్ చేసి దొరక అనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, క్రైమ్ కూడా సుఖంగా ఉండడానికి క్రైమ్ చేస్తారు. నువ్వు ఒక వ్యక్తిని చంపినావు, చంపిన తర్వాత సుఖంగా ఉండడానికి వ్యక్తిని చంపినావు, తర్వాత నీ శేష జీవితం అంతా ఏడుంది, జైల్లోనే కదా. మరి ఇప్పుడు ఏముంటుంది? చట్టంలో ప్రతి దానికి ప్రయోజనం ఉంది. మీరు చట్టాన్ని తెలుసుకోండి, దాని తర్వాత డిసిషన్ తీసుకోండి.
చట్టాలు, సమస్యలు, దానికి సంబంధించిన పరిష్కారాల గురించి చాలా బాగా చెప్పారు సార్. ఇక మీదట ఎవరైనా ఏదైనా నేరం చేయాలి అంటే దానికి ఎలాంటి శిక్షలు పడతాయో ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే బాగా కనిపిస్తుంది. Thank you so much.